ఏంటి వసుధార, ఫోన్ కట్ చేస్తున్నావెందుకు?
ఏదో ఆలోచనలో ఉండి
అవునా, సరేగాని ఇంతకీ నువ్వెక్కడున్నావు?
ఇంట్లో ఉన్నాను ఏంజల్.
నేను విన్నది నిజమేనా వసుధార? మహేంద్ర సార్ మనుని దత్తత తీసుకుంటున్నారా? చెప్పు వసుధార, నిజంగా ఆ కార్యక్రమం జరుగుతుందా?
అవును, నిజమే, దత్తత కార్యక్రమం జరుగుతుంది ఏంజల్.
అసలేంటి వసుధార ఇది? మహేంద్ర సార్ ఏంటి, మనుని దత్తత తీసుకోవడం ఏంటి? అసలు నాకేం అర్థం కావట్లేదు. ఆ, ఇంతకీ దీనికి మను ఒప్పుకున్నాడా?
ముందు మీరిక్కడికి రండి, వచ్చిన తర్వాత అన్ని విషయాలు మీకే అర్థమవుతాయి.
సారీ వసుధార, నేను రాలేను.
ఎందుకు?
అక్కడ జరుగుతున్నదేది విశ్వంకిష్టం లేదు. మను కన్నతండ్రి ఎవరో ఉండగా మహేంద్ర సార్ మనుని దత్తత తీసుకోవడాన్ని విశ్వం భరించలేకపోతున్నారు.
అది కాదు ఏంజల్,
లేదు వసుధార, విశ్వం ఆ కార్యక్రమానికి రాను అంటున్నాడు. అందుకే నేను కూడా రావట్లేదు.
నేను చెప్పేది ఒక్కసారి వినే ఏంజల్.
ఏదైనా సరే తర్వాత మాట్లాడుకుందాం వసుధార, ఉంటాను.
రిషి సార్, మను మీ బ్రదరట. మావయ్యేమో ఎలా అయినా సరే మనుని దత్తత కార్యక్రమానికి ఒప్పించి తీసుకురమ్మని చెప్పారు. మనునేమో నా తండ్రెవరో మా అమ్మ చెప్తే నేను ఆ కార్యక్రమానికి వస్తాను అని అన్నారు. వీళ్ళేమో మావయ్య గారే మను తండ్రి అని అంటున్నారు. ఇప్పుడు మను గారికి ఈ విషయం నేనెలా చెప్పాలి? నాకు ధైర్యం సరిపోవడం లేదే, ఇప్పుడేం చేయాలి? రిషి సార్, ఇంత పెద్ద నిజం మనుకి చెప్పకుండా ఉండలేను, కానీ నాకు ధైర్యం రావడం లేదు. అందుకే సార్, మీరే ఈ విషయాన్ని తనకి చెప్పే ధైర్యం నాకివ్వండి.
ఎందుకు రమ్మన్నావు?
మీతో మాట్లాడడానికి బాబాయ్. ఆయన ఏంటి బాబాయ్ ఇది? మిమ్మల్ని కలవడానికి కూడా అన్నిసార్లు బ్రతిమలాడాలా? ఒకప్పుడు మన మధ్య బాండింగ్ ఎలా ఉండేది?
అది ఒకప్పుడు. నీ నిజస్వరూపమేంటో తెలియకముందు.
మీరలా అనుకుంటున్నారు కానీ నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మీ శైలేంద్రని బాబాయ్, మీ అన్న కొడుకునే.
ఈ సానుభూతి డ్రామాలాపి విషయం ఏంటో చెప్పు. ఎందుకు పిలిచావు?
అదే బాబాయ్, మను గురించి మాట్లాడదామని పిలిపించాను. మీరు తనని దత్తత తీసుకుంటారన్న దగ్గర నుంచి డాడీ చాలా అప్సెట్గా ఉన్నారు. ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్నారు. అమ్మైతే అసలు భోజనం కూడా సరిగ్గా చేయట్లేదు.
<laughs> మీ మమ్మీ భోజనం చేయకపోయినా ఏం కాదులే.
సరే, మమ్మీ గురించి వదిలేయండి. డాడీ బాధపడుతుంటే మీరు చూసి తట్టుకోగలరా? మీరలా దత్తత తీసుకుంటూ ఉంటే అసలు అసలు అందరూ మన ఫ్యామిలీ గురించి ఏమనుకుంటారో అని ఆయన ఫీల్ అయిపోతున్నారు.
అన్నయ్య ఫీల్ అవుతున్నాడో లేదో గాని నువ్వు తెగ ఫీల్ అయిపోతున్నట్టున్నావు.
బాబాయ్, మీకు నా మాట మీద నమ్మకం లేకపోతే ఇంటికొచ్చి మీరే చూడండి. మీ కళ్ళారా చూస్తేనైనా మీరు నమ్ముతారేమో.
ఇప్పుడు అవన్నీ ఎందుకులే గాని నా ఇంటెన్షన్ నేను క్లియర్గా చెప్పాను కదా. మనుని దత్తత తీసుకుంటున్నాను, తీసుకుంటాను, అంతే.
ఏంటి బాబాయ్ మీరు? ఆకలేసిన వారికి ఒక ముద్ద అన్నం పెట్టొచ్చు, దెబ్బ తగిలిన వాడికి కాస్త ఆయింట్మెంట్ కూడా రాయొచ్చు. కానీ వాడెవడికో తండ్రి లేడని మీరు దత్తత తీసుకోవడం ఏంటి?
అయితే తప్పేంటి?
అలా అంటే ఈ లోకంలో ఎంతో మంది తండ్రి లేని వాళ్ళున్నారు. వాళ్ళందరినీ మీరే దత్తత తీసుకుంటారా?
చూడు, మనుతో నాకున్న ఎమోషనల్ బాండింగ్ వేరు. తను బాధపడ్డం నేను చూడలేను. నీలాంటి వాళ్లంతా తండ్రి విషయంలో తనని వేలెత్తి చూపించడం నేను సహించలేను. ఓకే, ఒక రకంగా నేను మనుని దత్తత తీసుకోవడానికి నువ్వు కూడా ఒక కారణం.
సరే బాబాయ్, నేను మనుని తండ్రి గురించి అస్సలు అడగను, ఇబ్బంది పెట్టను. మీరు దత్తత కార్యక్రమం ఆపేసేయండి.
అది మాత్రం కుదరదు.
ఏంటి బాబాయ్ మీరు వాడెవడినో తీసుకొచ్చి మన సామ్రాజ్యానికి రాజుం చేస్తానంటారేంటి? అసలు అలా చేస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను?
ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? చంపేస్తావా?
ఎందుకు బాబాయ్ అంత పెద్ద పెద్ద మాటలు? గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు?
ఏంటి బెదిరిస్తున్నావా? అయినా ఇప్పటిదాకా బాబాయ్ బాబాయ్ అని పొలైట్గా మాట్లాడి ఇప్పుడు టోన్ మార్చేసావేంటి? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు.
నీ క్యారెక్టర్ గురించి నాకు బాగా తెలుసు శైలేంద్ర.
తెలుసుగా, మరెందుకు సతాయిస్తారు? ఆ దత్తతను ఆపడానికి ఇప్పటిదాకా మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేస్తాను, కానీ మీరు వినలేదు. అందుకే ఇప్పుడు సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను. మీరా మనుగాన్ని దత్తత తీసుకుని నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతాను అంటే నేను చూస్తూ ఊరుకోను బాబాయ్. ఎంత దూరమైనా వెళ్తాను.
ఎంత దూరం వెళ్తావు? ఇక్కడి నుంచి వికారాబాద్లో ఫారెస్ట్ ఉంటుంది, అక్కడి వరకు వెళ్తావా?
మీరిలాగే జోకులు వేస్తూ ఉండండి, నేను చేసేది చేస్తాను.
నువ్వు చేసేది నువ్వు చెయ్యి, నేను చేసేది నేను చేస్తాను.
బాబాయ్, నన్ను మీరు రెచ్చగొట్టొద్దు.
రెచ్చగొడితే ఏం చేస్తావేంటి?
చెప్పు భయ్యా,
నువ్వు నాకు హెల్ప్ చేయాలి బ్రదర్. ఆ మనుగాన్ని,
మీ బాబాయ్ దత్తత తీసుకున్నాడా?
ఈ విషయం నీకెలా తెలుసు? అసలు నువ్వు ఎక్కడెక్కడ ఉంటావు కదా, ఎక్కడెక్కడ తిరుగుతుంటావు కదా, మరి మరి ఇలాంటి విషయాల్లో అప్డేటెడ్గా ఉంటావేంటి? ఎలా ఎలా బ్రదర్?
అదే భయ్యా, ఈ రాజీవ్ గాడి స్పెషాలిటీ. నాలాంటి సంచార జీవాలకే అన్ని విషయాలు తెలుస్తుంటాయి.
సర్లే, ఇంతకీ నీకు అసలు ఎలా తెలుస్తుందో చెప్పు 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 బ్రదర్.
నీకు తెలుసు కదా భయ్యా, నేను నా మరదల్ని చూడకుండా ఉండలేనని. సో నా మరదల్ని ఫాలో అవుతూ వెళ్ళాను. మ్యాటర్ తెలిసిపోయిందంతే.
అసలు నేనెందుకు దత్తత వెళ్ళాలి? ఎవరి కోసం వెళ్ళాలి? ఇన్నాళ్లుగా బాధ అనుభవిస్తుంది, నరకయాతన పడుతుంది. ఇప్పుడు దత్తత వెళ్తే పోతుందా?
నా మరదలు కూడా ఆ మనుగాన్ని దత్తత కార్యక్రమానికి ఒప్పించడానికి గట్టిగానే ట్రై చేసింది.
మరేమైంది? వాడు ఒప్పుకున్నాడా?
ప్రస్తుతానికైతే ఒప్పుకున్నట్టు లేడు భయ్యా. కానీ ఆ టైంకి మనసు మార్చుకోవచ్చు. అయినా నువ్వేంటి భయ్యా ఇంత జరుగుతున్నా సైలెంట్గా ఉన్నావు?
ఏం చేయమంటావు మరి?
అదే నీ ప్లేస్లో నేనుంటేనా ఈ దత్తత మ్యాటర్ తీసుకొచ్చిన మీ బాబాయిని ఫస్ట్ లేపేసేవాణ్ణి. ఆ తర్వాత ఆ మనుగాడికి స్పాట్ పెట్టేవాణ్ణి.
అవును, ఇప్పటికే నువ్వు చాలాసార్లు స్పాట్ పెట్టావుగా.
అన్నిసార్లు మిస్ అవ్వదు భయ్యా.
సరే, నువ్వు ఎవరికి స్పాట్ పెడతావో ఎవరిని లేపేస్తావో నీ ఇష్టం, కానీ దత్తత కార్యక్రమం మాత్రం జరగకూడదు.
ఇది కూడా నేనే చేస్తుంటే నువ్వేం చేస్తావు భయ్యా? చూస్తూ ఊరుకుంటావా?
నువ్వు ఈ పని చేయి బ్రదర్. నీ వసుధారని పువ్వుల్లో పెట్టి తెచ్చిచ్చే బాధ్యత నాది.
నిజమా? నమ్మొచ్చా?
మొదట్నుంచి మన డీల్ అదే కదా బ్రదర్.
సరే, ఓకే భయ్యా, డన్.